Hi hello friends, welcome back to my channel. It's me Manu V R. మీలో ఎంతమందికి నల్లేరు కాడ తెలుసు? తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ నల్లేరు కాడ అనేది ఆయుర్వేదానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ నల్లేరు కాడ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో మూడు రెమ్మలు, ఒకటేమో నాలుగు రెమ్మలతో ఉంటుంది. ఈ నల్లేరు కాడ ఇటువరకు ఊర్లో అయితే ఏ కంచిల్లో పడితే ఆ కంచిల్లో ఉండేది. ఇప్పుడు ఈ నల్లేరు కాడ కనిపించడమే చాలా కష్టమైపోతుంది. ఈ నాలుగు రెమ్మల నల్లేరు అనేది మా ఊర్లో ఒక చోట ఉంటే అక్కడ నుంచి తీసుకొచ్చి అయితే మా ఇంటికాడ పెట్టడానికి తీసుకొచ్చాను. ఊరిలో ఈ నల్లేరు అనేది పచ్చడి కూడా చేసుకు తింటారు. ఈ నల్లేరు కాడ అనేది ఎముకలు ఇరిగిన వాళ్ళు తింటే ఆ ఎముకలు తొందరగా బలపడతాయి. కీళ్ళ నొప్పులు మరియు దగ్గును కూడా చాలా బాగా తగ్గిస్తుంది. ఈ నల్లేరు కాడ తినడం వల్ల మనకి అరుగుదల కూడా పెరుగుతుంది. కాడ అనేది షుగర్ లెవెల్స్ కూడా తగ్గిస్తుంది. అలాగే దీన్ని ఈ నల్లేరు కాడతో పచ్చడి మరియు పెసరపప్పు, పచ్చెనగపప్పు, పులుసు కూరలు వండుతారు. నల్లేరు ఒక తీగ జాతికి సంబంధించింది.
నీళ్ళు పోయకూడదంట. నీళ్ళు పోస్తే ఉడక ఎక్కువ అయిపోద్ది.
ఈ జనరేషన్ వాళ్ళకైతే ఈ నల్లేరు కాడ గురించి అస్సలు తెలిసి ఉండదు. ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే ఆ ముసలి వాళ్ళు అయితే చాలా బాగా తింటారు ఈ నల్లేరు కాడ కూరలు. ఫైనల్గా అయితే ఎక్కడ దొరికిన ఈ నల్లేరు కాడని మా ఊర్లో ఒక చోట నుంచి మా ఇంటికి తీసుకువచ్చి మా ఇంటికాడ అయితే పెట్టాను. ఈ నల్లేరు కాడ అనేది ఒక రెమ్మైనా సరే తొందరగా బతుకుతుంది. ఇంకింతే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.